Welcome to D Y News.
Brsparty యువజన విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అడ్వకేట్ రాజేందర్ గౌడ్ vikarabad నియోజకవర్గంలో ఎస్సీ బీసీ బాయ్స్ హాస్టల్ ని సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా మీడియా సమావేశంలో మాట్లాడుతూ హాస్టళ్ల పరిస్థితి అధ్వానంగా ఉన్నందున ఈ జిల్లా వాసిగా చెప్పుకోవటానికి ముఖ్యమంత్రికి సిగ్గుచేటు అని వెంటనే హాస్టల్ మరమ్మతులకు ఇరవై ఐదు లక్షల రూపాయలు మంజూరు చేసి అదేవిధంగా జిల్లాలో ఉన్న హాస్టల్స్ కి మరమ్మతుల గురించి యాభై ఐదు కోట్ల రూపాయలు వెంటనే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ పౌష్టికాహారం మీద ప్రభుత్వం దృష్టి పెట్టాలని సూచించడం జరిగింది.
బీసీ హాస్టల్స్ని మనం సందర్శించిన ప్రోగ్రాంలోకి వచ్చేసిన మీడియా అన్నలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఇవాళ మనం vikarabad జిల్లా లోపల, vikarabad హెడ్ క్వార్టర్ లోపల ఉన్న ఎస్సీ బీసీ బాయ్స్ హాస్టల్ని మనం సందర్శించినాం. మీరే సాక్ష్యం. ఈ సందర్శన లోపల ఇక్కడ ఉన్న బిల్డింగ్ పరిస్థితి, స్థితిగతులు, లేకపోతే బాత్రూమ్ డోర్లు, అదేవిధంగా ఈ ఈ బిల్డింగ్ యొక్క పరిస్థితిని, మొత్తం ఇక్కడ ఉన్న సరౌండింగ్ పరిస్థితిని, ఈ యొక్క ఓపెన్ స్పేస్ పరిస్థితిని మీరు చూసినారు ఏ విధంగా ఉన్నదో. నేను ఒక్క మాట అడుగుతా ఉన్నా, గణాంకాలు చెప్పుకునే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, లేకపోతే కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కావచ్చు, నేను ఇద్దరిని నేను ఒక్క మాట అడుగుతా ఉన్నా, ఒక్క మాట ప్రశ్నిస్తా ఉన్నా, ఒక మాట డిమాండ్ చేస్తా ఉన్నా. అయ్యా, మరి మీరు మొన్న ఈ జిల్లావాసిగా చెప్పుకునే ముఖ్యమంత్రి గారు నవంబర్ పద్నాలుగు రోజు చాలా పెద్ద గణాంకాలు బాలల బాలల దినోత్సవం రోజు చెప్పిన పరిస్థితిని నేను గుర్తు చేస్తా ఉన్నా. నేను వారికి ఇక్కడ నుంచి, ఈ వేదిక నుంచి ఒక సూటి ప్రశ్న వేస్తా ఉన్నా. brsparty యువజన విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నేను ఒక్క సూటి ప్రశ్న వేస్తా ఉన్నా ఈ జిల్లావాసిగా చెప్పుకునే రేవంత్ రెడ్డి గారికి. అయ్యా, మరి మీ జిల్లా లోపల, ఈ జిల్లా హెడ్ క్వార్టర్ లోపల, ఈ జిల్లా లోపల ఉన్న ఎస్సీ బీసీ హాస్టల్ పరిస్థితి ఇట్లా ఉన్నది అంటే మరి ఇది మీకు సిగ్గుచేటు కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. నేను ఒక్కటే మాట అడుగుతా ఉన్నా, ఇవాళ మనం హాస్టల్ పరిస్థితి చూస్తే వాటర్ లీకేజ్ ఉన్నది, మళ్ళా లోపల పిల్లలకు బెడ్లు కూడా అవైలబుల్ లేని పరిస్థితి ఉన్నది, బెడ్లను కూడా మనము వారికి ఇయ్యలేని పరిస్థితి ఉన్నది. అదే విధంగా పౌష్టికాహార లోపం ఉన్నది. మీరు ఒక్కొక్కసారి ఒక్కసారి మీరే మీడియా అన్నలే చూసిర్రు, నైన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ పిల్లలను కూడా చూస్తే ఒక్కరన్నా కూడా ఆ ఏజ్ కు తగ్గట్టుగా, ఆ క్లాసుకు తగ్గట్టుగా ఒక్కరన్నా హైట్ పెరిగినారా, లేకపోతే ఒక్కరి బాడీ అన్నా ఆ ఏజ్ కు తగ్గట్టు ఉన్నదా అని చెప్పి కూడా నేను మీ ద్వారా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని, అదే విధంగా కన్సల్ట్ డిపార్ట్మెంట్ ని నేను అడుగుతా ఉన్నా. మరి కన్సల్ట్ డిపార్ట్మెంట్ ఏం చేస్తా ఉన్నది? బాత్రూమ్ డోర్లు మొత్తం కూడా మనం బీసీ హాస్టల్ లోపల చూస్తే బాత్రూమ్లు వర్కింగ్ కండిషన్ లో లేని పరిస్థితి ఉన్నది. మరి ఎట్లా? మరి కన్సల్ట్ డిపార్ట్మెంట్ ఏం చేస్తా ఉన్నది? రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తా ఉన్నది? అడ్మినిస్ట్రేషన్ లోపం జరుగుతా ఉన్నది, అది మీకు అర్థమవుతుందా అని చెప్పి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తా ఉన్నా. నేను లోకల్ గా ఉన్న స్పీకర్ గారిని అడుగుతా ఉన్నా, అన్నా మీరు వచ్చి ఇటువంటి హాస్టల్స్ ని సందర్శించండి, అప్పుడు మన ఎస్సీ బీసీ హాస్టల్ల హాస్టల్లో చదువుతున్న పిల్లలు రేపటి భవిష్యత్తు పిల్లలు చక్కదనంతోనే ఎదుగుతారు. అంతేగాని మీరు ఏదైతే ఇట్లా అసమర్థతోని మీరు ఇక్కడ సందర్శించకుండా మీ పనిలో మీరు ఉంటే వీళ్ళందరి జీవితాలు కూడా నష్టపోతాయి. కాబట్టి మీరు సందర్శించాల్సిన అవసరం ఉన్నది. నేను రేవంత్ రెడ్డి గారికి ఒక్క మాట అడుగుతా ఉన్నా, మీ జిల్లా లోపల ఈ జిల్లా లోపల ఈ vikarabad జిల్లా లోపల వెంటనే మరమ్మతులకు ఈ బిల్డింగ్ కి వెంటనే ఇరవై ఐదు లక్షల రూపాయలు మరమ్మతులకు శాంక్షన్ చేయాలి. అదేవిధంగా ఈ జిల్లా లోపల ఉన్న ఎస్సీ బీసీ హాస్టళ్లు, అదే విధంగా ఉన్న అన్ని హాస్టల్స్ కి, స్కూల్స్ కి అన్ని కలిపి ఈ జిల్లాకు యాభై ఐదు కోట్ల రూపాయలు మీరు ఎప్పుడైతే శాంక్షన్ చేస్తారో అప్పుడే ఈ జిల్లాలో ఉన్న విద్య విద్య అనేది విద్యా హాస్టల్స్ అనేది అభివృద్ధి చెందుతాయి. కాబట్టి వెంటనే నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా, యాభై ఐదు కోట్ల రూపాయలు మీరు వెంటనే శాంక్షన్ చేసి ఈ జిల్లాలో ఉన్న అన్ని హాస్టల్స్ మరమ్మతులకు మీరు వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. అదే విధంగా నేను ఒక్కసారి బీజేపీ ప్రభుత్వాన్ని, ఇక్కడ స్థానికంగా గెలిచిన ఎంపీ గారు కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ప్రభుత్వ విప్గా ఏర్పడ్డారు. మరి వారికి కూడా బాధ్యత ఉన్నది. మీ ఎంపీ నిధుల నుంచి తక్షణం ఎమర్జెన్సీ కాజ్ కింద వెంటనే ఈ బిల్డింగ్ కి శాంక్షన్ ఇచ్చి ఈ మరమ్మతులను మీరు శురు చేయాలని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా consult department shame on you అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. నేను చెప్తా ఉన్నా, shame on you, hundred percent shame on you. Head quarter లో ఉన్న జిల్లా హెడ్ క్వార్టర్ లోపల ఉన్న బాత్రూంల పరిస్థితి, హాస్టల్ పరిస్థితి ఈ విధంగా ఉంటే మరి మీరు ఏం చేస్తా ఉన్నారని చెప్పి నేను కన్సల్ట్ డిపార్ట్మెంట్ అడుగుతా ఉన్నా. నేను ఇంకొక విషయం మన vikarabad మీడియా అన్నల ద్వారా నేను చెప్తా ఉన్నా. డెమోక్రసీ సిస్టమ్ లోపల ఎప్పుడైతే ఒక వ్యక్తులు, ఒక పలానా పక్షపు నేతలు, ప్రతిపక్ష నేతలు ఎప్పుడైతే విమర్శిస్తారో దానికి వివరణ ఇస్తున్న సందర్భాన్ని మనము గత కొన్ని రోజులుగా ఈ భారత ప్రజాస్వామ్యం లోపల చూసినాం. ఈ రోజు ఈ రోజు మీరు చూసినట్టయితే ఇన్నిసార్లు మనం ఎన్నో ఇష్యూస్ పైన ఇన్నిసార్లు ప్రతిపక్షంలో ఉండి పాలక పక్షాన్ని విమర్శిస్తుంటే ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకుడు గాని లేకపోతే ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఎవరు కూడా దానికి వివరణ ఇయ్యలేని పరిస్థితి ఉన్నది. ఆ వివరణ వివరణ ఇయ్యలేని పరిస్థితిని మీరు ఒక్కసారి అర్థం చేసుకుంటే, అదే విధంగా జిల్లా కలెక్టర్ గారు, మీరు vikarabad జిల్లా కలెక్టర్ గారు ఉన్నారు కదా, మీరు వెంటనే రేపు రండి, మండే రోజు వచ్చి ఈ ఎస్సీబీసీ హాస్పిటల్సిందిగా జిల్లా కలెక్టర్ గారికి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. మీరు జిల్లా కలెక్టర్ గారు మీ విషయం కొరకు వస్తే మీ విషయం లోపల ఎక్కడైతే భారత ప్రజాస్వామ్యంలో ఉన్న మా లగచర్ల లగచర్ల గ్రామస్తులు అక్కడ ఫార్మా కంపెనీ వద్దు అని చెప్పి ఒక నిరసన కార్యక్రమం చేపిస్తే మీ మీద దాడి జరిగిందని చెప్పి అక్కడ ఉన్న రైతన్నలను మళ్ళీ అదే విధంగా అక్కడ లోకల్ గా కొట్లాడుతున్న మా నరేందర్ రెడ్డి గారిని అరెస్ట్ చేసినా ఉన్నారు. మరి మీరు ఈ రోజు బాధ్యత రహితంగా ఈ జిల్లా హెడ్ క్వార్టర్ లోపల ఇటువంటి మరమ్మతులు ఇప్పుడు మరి ఈ దానికి బాధ్యత మీరు వహించినప్పుడు మరి మీ పైన ఎటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి నేను జిల్లా కలెక్టర్ గారిని అడుగుతా ఉన్నా. కాబట్టి వెంటనే ఇప్పుడైనా సరే ఇప్పుడైనా సరే రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా జిల్లా అధికారులు, అదేవిధంగా కన్సల్ట్ డిపార్ట్మెంట్ వెంటనే కళ్ళు తెరిచి ఈ బిల్డింగ్ మరమ్మతులకు చేపించాలి. అదేవిధంగా జిల్లాలో ఉన్న అన్ని స్కూల్స్ నేను మనం సందర్శించినవి అతి తక్కువ, మనకు వెలుగులోకి రానివి ఇంకా ఎన్నో ఉన్నాయి. కాబట్టి వాటన్నిటి మరమ్మతుల కొరకు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే యాభై ఐదు కోట్ల రూపాయలు వెంటనే విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.